IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఇప్పుడు బఫర్ జోన్ పరిధిలో ఉన్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కట్టడం కానీ, అదేవిధంగా ఫామ్ హౌస్లు, వివేక్ ఫామ్ హౌస్లు కానీ, పట్నం మహేందర్ రెడ్డి ఫామ్ హౌస్లు కూడా అటువైపు హైడ్రా వెళ్ళే అవకాశం ఉందా లేదా, వాటిని కూల్చే దమ్ముందా లేదా అని చెప్పేసి కేటీఆర్ అంటున్నారు. నిజంగా హైడ్రా ఆ ఫామ్ హౌస్ల వైపు వెళ్ళే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా?
పోవాలి, ఎందుకు పోదు, ఎందుకు పోవద్దు అంటున్నా. బఫర్ జోన్లో ఉన్నా, ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్నా, లేకపోతే అసలు మొత్తం ట్యాంకు పరిధిలోనే ఉన్నా, మూడు, ఒకటి ట్యాంక్ పరిధిలో, రెండు బఫర్ జోన్ పరిధిలో, మూడు ఎఫ్టిఎల్ పరిధిలో, ఈ మూడిటి పరిధిలో ఎక్కడ ఉన్నా ఖచ్చితంగా హైడ్రా అనే ఒక వ్యవస్థ, హైడ్రాకి ఇచ్చిన బాధ్యతల ప్రకారము ఖచ్చితంగా పోవాలి. పోకపోతే వాళ్ళు ఎందుకున్నట్టు? పోకపోతే ఎందుకున్నట్టు? ఎవరి కొమ్ముగా వస్తున్నట్టు? ముఖ్యమంత్రి తన కక్ష సాధింపుల కోసం, లేకపోతే తన గురువు కళ్ళల్లో ఆనందాన్ని చూడడానికి కోసమా హైడ్రా పనిచేసేది?
ఓకే, నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూల్చివేశారు, ఎందుకు కూల్చివేశారండి? అసలు ఏం చెప్తారు దీని మీద?
ఇవాళ బయట అందరూ మాట్లాడుకుంటున్నది అయితే చంద్రబాబు కళ్ళల్లో ఆనందాన్ని చూడడానికి రేవంత్ రెడ్డి చేసిన పని అని అందరూ అనుకుంటున్నారు. సరే, కళ్ళల్లో రేవంత్ చంద్రబాబు కళ్ళల్లో ఆనందమా, లేకపోతే అదేంది జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందమా, లేకపోతే మోడీ కళ్ళల్లో ఆనందమా, లేకపోతే ఇంకో ఎవరి కళ్ళల్లో ఆనందం అన్న కావచ్చు, ఎవరి కళ్ళు ఎర్రగానే కావచ్చు, ఎవరి కళ్ళల్లో కన్నీళ్ళన్న కావచ్చు, అది ఏదైనా కావచ్చు. చెరువు పరిధిలో ఉన్నా, ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్నా, బఫర్ జోన్ పరిధిలో ఉన్నా, అది ఎవ్వందైనా కావచ్చు, ఏ పార్టీ ఉందైనా కావచ్చు, ఏ నాయకుందైనా కావచ్చు. వాడు లావు ఎంత, వాడు పొడుగు ఎంత, వాడు హోదా ఎంత, ఇవన్నీ అనవసరం. చట్టం అనేది, రాజ్యాంగం అనేది ఈ కులమాన ప్రకారం లేదు. చట్టం ముందు, న్యాయం ముందు, ధర్మం ముందు, ఆయన చెప్పిన భగవద్గీత ముందు అందరు సమానమే కదా. ఆయన పెద్ద శ్లోకాలు చెప్పి భగవద్గీతను
యుద్ధతంత్రం.
చెప్పి, యుద్ధ వ్యూహాలు చెప్పి, యుద్ధ తంత్రాలు చెప్పి, యుద్ధ నీతి చెప్పి ఎన్నెన్నో చెప్తున్నావు కదా రేవంత్ అన్న. ఈ మాటలు కాదు కావాల్సింది. మాటలు కోటలు దాటినా కాలు గడప దాటకపోతే రేపు నీ బుల్డోజర్లు, నీ జేసీబీలు, నీ హైడ్రా రామోజీ ఫిలిం సిటీలో అడుగు పెట్టకపోతే నువ్వెప్పుడు అంటావు కదా మొగతనం ఉందా, మొగతనం ఉందా, మొగోడివైతే అంటావు కదా. రామోజీ ఫిలిం సిటీలో రేపు నీ హైడ్రా అడుగు పెట్టకపోతే మరి నువ్వు మొగోడివైతావా, నీ మొగతనం ఉందా, లేకపోతే నువ్వేందనేది రేపు టెస్టులు చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. గండిపేటలో తెలుగుదేశం ట్రస్ట్ ఏదైతే ఏర్పాటు చేసిందో ఎడ్యుకేషనల్ ట్రస్ట్, మరి దాన్ని గురుస్తావా? నువ్వేం చేస్తావు? ఎవరి కోసం చేస్తున్నావు ఇదంతా?
కక్ష సాధింపుల కోసం అయితే ఈ మొగతనం అవసరం లేదు, గాజులు వేసుకోవాల్సిన అవసరం లేదు, ఏ టెస్టులు కూడా అవసరం లేదు. నీ ఇష్టం, నువ్వు ముఖ్యమంత్రివి, నువ్వు చెప్పినట్టు అధికారులు వింటారు అని నువ్వు అనుకుంటున్నావు. రాజ్యాంగం లేదు, ప్రజాస్వామ్యం లేదు, చట్టాలు లేవనుకుంటే మీరు ఎలుకోండి. కానీ ఈరోజు రామోజీ ఫిలిం సిటీలో ఉన్న 2856 ఎకరాల భూమిలో 4 చెరువులు ఉన్నాయి రేవంత్ అన్న, గుర్తుపెట్టుకో. ఆ 4 చెరువులని ఈరోజు మేము కొత్తగా చెప్తలేము. 1998లోనే రామోజీ ఫిలిం సిటీ ప్రారంభం కాకముందే నేను పాశం యాదగిరి గారు, ఇంద్రారెడ్డి గారు కూడా చనిపోయిన ఇంద్రారెడ్డి గారు ఆ రోజుల్లోనే రామోజీ ఫిలిం సిటీలో 4 చెరువులు ఉన్నాయని లెక్కలతోటి ఆధారాలతోటి మేము పోయి అక్కడికి పోయి ఫోటోలు తీసి ఆ రోజుల్లోనే బయట పెట్టాం. ఇలా ఏదో కొండంత వెలుకలు పెట్టినట్టు, ఇలా ఏదో కొత్తగా ఏదో హైడ్రా ఏర్పాటు చేసి చెరువులు కుంటలు కారువలే ఉందని నువ్వు ఎన్ కన్వెన్షన్లో నీ బిడ్డ ఫంక్షన్ ఏర్పాటు చేసిన రోజు నీకు తెలియదా అది ఎక్కడుందని? నువ్వు చాలా చాలా అదేదో ఉంటాయి కదా, ఇదేంది డ్రోన్లని ప్రయోగించి నువ్వు చాలా పరిశోధనలు చేస్తావు కదా. ఎన్ కన్వెన్షన్ ఏ పరిధిలో ఉందనేది మీకు ఆ రోజు తెలియదా? అప్పటికే నువ్వు ప్రజాప్రతినిధి కదా, మీకు తెలియదా? కాబట్టి ఇవాళ అది పొంగులేటిది కావచ్చు, అది ఎవరు వివేక్ గారిది కావచ్చు, లేకపోతే అది కేటీఆర్ది కావచ్చు, లేకపోతే మల్లారెడ్డిది కావచ్చు, పల్లరాజేశ్వరుడి కావచ్చు, ఈ రెడ్డా ఆ రావా వాడా, అరే దొంగల కంపెనీ అది.
మల్లారెడ్డి. మల్లారెడ్డి.
దీని కులం ఎక్కడిది? దొంగల కంపెనీకి దళితులు లేరు, బహుజనులు లేరు, గిరిజనులు లేరు, ఆదివాసీలు లేరు, రెడ్లు లేరు, ఎలమలు లేరు, లేకపోతే కోమట్లు లేరు, వాళ్ళు లేడు, వీళ్ళు లేడు, ఎవడు ఉంటాడు వాడు? అదొక దొంగల కంపెనీ. దాని కులం ఎక్కడిది, మతం ఎక్కడిది? ఇవాళ చూస్తున్నాం కదా, అది మైనారిటీ వాళ్ళది, ఎవరిది, ఓవైసీ వాళ్ళది.
అవును, కాలేజీ ఫాతిమా కాలేజీ
మరి
అటువైపు వెళ్తుందా హైడ్రా?
ఏమో చూడాలా మరి. మరి డీజిల్ అయిపోతే అయిపోతుంది కావచ్చు, లేకపోతే టైర్లు పంచర్లు అయితే ఆగిపోతుంది కావచ్చు, లేకపోతే రేవంత్ రెడ్డి మొగతనం పరీక్షించుకోవడానికి మరి ఇంకెక్కడికైనా పోతాడు కావచ్చు.
ఓకే.
పోతా లేదా అనేది చూడాలా మరి.